నమస్కారం జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మెట్పల్లి పట్టణాన్ని నేర రహిత పట్టణంగా తీర్చిదిద్దడంలో పోలీసులతో పాటు పట్టణ ప్రజల సహకారం ఎంతో అవసరం పట్టణ వర్ధకులు మరియు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం సహకారంతో ప్రధాన కూడళ్ల వద్ద దుకాణ సముదాయాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని పోలీస్ స్టేషన్లోని కమాండ్ కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేశామని అన్నారు మెట్టుపల్లి ప్రజలు అందరికీ నా అతరత్నకి చాలా చాలా ధన్యవాదం ఇక్కడ వచ్చిన అందరూ మీడియా మిత్రులు మన పోలీస్ ఎమ్మెల్ అండ్ ఆల్ ది కంట్రిబ్యూటర్ వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం ఈ ప్రజలు భద్రతాకి క్రైమ్ ప్రివెన్షన్కి ట్రాఫిక్ రెగ్యులేషన్కి ఈ ఎఫర్ట్ కింద తెలంగాణ పోలీస్ ఎఫర్ట్ నిరంతరం ఎఫర్ట్ చేస్తుంది సో ఈ అఫర్ట్ కింద ఈరోజు మనం ఈ మెట్టిపల్లి పట్టణంలో కమ్యూనిటీ పోలీస్ భాగంగా ఈరోజు మనం డెబ్బై సిసిటీవీ కెమెరా ప్రా ప్రారంభిస్తున్నాం సో మన అందరికీ తెలుసు ఈ సిసిటీవీ కెమెరా మనకి ఎంత ఉపయోగపడుతున్నాయి క్రైమ్ ప్రివెన్షన్ కానీ డిటెక్షన్ కానీ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కానీ ఇంకా ఈ గణేష్లో గణేష్ పండుగలో మనకి ప్రొసెషన్ మానిటరింగ్ కోసం అబ్జర్వేషన్ కోసం అండ్ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చాలా ఉపయోగపడతాయి మనం అందరూ మీ కాంట్రిబ్యూటర్ దీనికి చాలా ఉత్సాహంగా చాలా తొందరగా మొత్తం కంట్రిబ్యూట్ చేసి మన డిపార్ట్మెంట్తో కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి మీరు సక్సెస్ఫుల్గా చేశారో దీనికోసం చాలా చాలా ధన్యవాదాలు తెస్తున్నాం అండ్ అందరి ప్రజలతో కూడా మనకి ఏదేమైనా దయచేసి మీ రెసిడెన్స్లో మీ షాప్లో మీ కాలనీలో సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేయండి ఈ సిసిటీవీ కెమెరాలో మీకు చూసినప్పుడు ఏదైనా అబ్జర్వ్ చేసినప్పుడు ఏదైనా అనుమాన స్పందన కార్యకర్తలు మీకు తెలియజేస్తే మీరు వెంటనే మన పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పండి మనం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాం అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మీ ఉత్సాహం చూస్తాం మీరు ఎంత మన పోలీస్ డిపార్ట్మెంట్తో క్లోజ్ అయ్యి మన పోలీసింగ్ ఎఫర్ట్కి ఎంత దగ్గర ఉన్నారు మనం ముందు నుంచి అదే చెప్తున్నా చెప్తూనే ఉంటున్నాం బట్ పోలీస్ ఇస్ అ పార్ట్ ఆఫ్ కమ్యూనిటీ అండి సో మనం కూడా ఈ సొసైటీ భాగంగా ఉన్నాం అండ్ ఫర్ ఎనీ గుడ్ పోలీసింగ్ ఫర్ గుడ్ లా అండ్ ఆర్డర్ ఫర్ మెయింటైనింగ్ పీస్ ఎన్వైరన్మెంట్ ఇన్ ద సొసైటీ మన కమ్యూనిటీ హెల్త్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది సో ఇది ఒకటి ఎగ్జాంపుల్ చూసిన ఎగ్జాంపుల్ ఇదే ఒక సిసిటీవీ ప్రోగ్రాం ప్రోగ్రామ్ మీరు ఇస్తాం పెద్దగా ఇక్కడ ఇనాగ్రేట్ మనతోని చేపించారు సో ఇది ఒకటి పెద్ద ఎగ్జాంపుల్ దీని గురించి సో ఐ థ్యాంక్ వన్ ఆఫ్ వన్ ఆల్ ఆఫ్ యూ ఆల్ ది కంట్రిబ్యూటర్ మనం వాళ్ళకి సమానం కూడా చేస్తాం అండ్ ఐ థ్యాంక్ మీడియా మిత్రులు కూడా ఈ ప్రోగ్రామ్కి కవర్ చేశారు చేసేవాళ్ళు థ్యాంక్ అదేవిధంగా మనకు చేసిన మన రగితాల ఎస్పీ అశోక్ కుమార్ అతీష్ గారికి మా సిబ్బందికి మా మా సిఐ మెడ్చల్ అనిల్ గారికి అదేవిధంగా ఎస్ఐ కిరణ్ గారికి మా గౌ సిఐ గారు సురేష్ గారికి అదేవిధంగా మన ప్రెస్ క్లిప్లందరికీ నమస్కారాలు చాలా సంతోషం మన మెట్టలకి ఇంతకుముందు ఏదైతే ప్రత్యేకత ఇంతకుముందు ఉందో అదే ప్రత్యేకతను కూడా ఇప్పుడు కూడా చాటుకుంటున్నారు ఇప్పుడు కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాలు అంటే అది కేవలము ఏదో కొంత డబ్బులు ఇవ్వడం మాత్రమే కాదు మన ఐక్యతనే మన ప్రత్యేకతను కూడా నిరూపించుకున్నట్టు జనరల్గా ఒక సొసైటీలో మామూలుగా ఎస్ఐ గారు చెప్పిన వెంటనే సీఏ గారు చెప్పిన వెంటనే ఇంత పెద్ద మొత్తంలో దాదాపు డెబ్బై సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారంటే మీ అందరి సహకారంతో జరిగింది ప్రత్యేకంగా మన కమ్యూనిటీ మీద మన టౌన్ మీద మన మెట్పల్లి ప్రజల మీద ఎంతో ప్రేమ ఉంటే మాత్రమే చేయగలుగుతారు అంతేగాని కేవలము మామూలుగా ఎవరు చేయలేదు జస్ట్ ఒక మాట చెప్పంగానే ఇంత ఇంతమంది స్పందించి ఇంత చాలా బ్రహ్మాండంగా మంచి కెమెరాలు ఏర్పాటు చేశారు దాంతో ఇంకొకటి కూడా అంటే సమాజం మీద ప్రేమ ఉన్నట్టు కూడా తెలుస్తుంది ఇంకో రకంగా చెప్పాలంటే మన పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా మీకున్న రిలేషన్ కూడా దాన్ని తెలియవలుస్తుంది ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్తో మంచి రిలేషనే లేకుంటే మా ఎస్ఐ గారు మా సిఐ గారు చెప్తాం చెప్తే మీరు ఇంత తొందరగా ఇంత తక్కువ టైంలో స్పందించి ఇంత పెద్ద మొత్తంలో ఇంత గ్రాండ్గా మీరు ఏర్పాటు చేసే వాళ్ళు కాదు అది మొదటి నుంచి కూడా మన ఈ మన మెట్టిల్లి ప్రజలకి అనుభవం ఉంది తర్వాత అదే ప్రత్యేకత కూడా ఉంది నేను సార్లు నేను చెప్తుంటా మన మెట్పెల్లికి సంబంధించిన వాళ్ళు అన్నిట్లో ముందు ఉంటారు నాకు తెలిసి మన జిల్లాలోనే మెట్పెల్లి ఫస్ట్ ర్యాంక్లో ఉంది సీసీటీవీ కేంద్రాలు ఏర్పడి మొత్తం జిల్లాలోనే మన జిల్లా హెడ్ క్వార్టర్ కాకపోవచ్చు మన సబ్విజన్ హెడ్ క్వార్టర్ అయినప్పటికీ కూడా జిల్లాలో మీరు ఒక ప్రత్యేకత చాటిండు అది చాలా సంతోషం ఇదే టెంపోల్ మనం ముందు ముందు కూడా మనము కొనసాగించాలా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు ఇక్కడున్న బిజినెస్ పర్సన్స్ కావచ్చు ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు తర్వాత ప్రతి మిత్రులు కావచ్చు అందరూ కూడా చాలా కోఆపరేటివ్ ఉండరు మామూలుగా మీకున్న మిగతా విషయాలలో ఏ రకంగా ఉన్నా కూడా పోలీసు విషయంలో మీరు చాలా కోఆపరేటివ్ చాలా సంతోషం మీరందరూ అందరూ ఇది చేసినందుకు చాలా సంతోషం అదేవిధంగా మన ఈ కాంట్రిబ్యూటర్స్ నుంచి కూడా కొంతమందిని మాట్లాడల్సిందో కోరుచున్నాను అలా పేరు మన ఎస్ఐ గారు